హాయ్ అండి అందరికీ, welcome to my channel Vestige Success Platform. ఈరోజు మనము ఒక అద్భుతమైన ఫెంటాస్టిక్ ఆఫర్ గురించి తెలుసుకుందామండి. సో మనకు రాఖీ ఫెస్టివల్ సంబంధించి మనకు ఒక బంపర్ ఆఫర్ అనేది రిలీజ్ చేశారండి మన vestige కంపెనీ వారు. సో ఆ ఆఫర్ గురించి ఏమాత్రం లేట్ చేయకుండా ఇప్పుడు మనము ఫుల్ డీటెయిల్స్ తెలుసుకుందాము. సో ఇక్కడ ఫెస్టివల్ రీపర్చేస్ స్కీమ్ అండి ఇది. మనకు ఆగస్ట్ 5 నుండి అలాగే బిజినెస్ మంత్ ఎండ్ వరకు ఈ ఆఫర్ అనేది ఉంటుందండి. సో బిజినెస్ మంత్ ఎండ్ వరకు మనము ఈ ఆఫర్ని యూజ్ చేసుకోవచ్చు. సో ఆఫర్ ఏంటంటే buy products worth 2500 or above from Mister of Milan, Velino, Skin Formula 9. So 2500 above products మనం తీసుకున్నట్లయితే అవి కేటగిరీస్ ఉన్నాయండి, స్పెసిఫిక్గా ఉన్నాయి, ఇక్కడ మనం అది గమనించాలి. అవి only Mister of Milan, Velino, Skin Formula 9 ఈ మూడు కేటగిరీల నుండి మనం ప్రొడక్ట్స్ తీసుకున్నప్పుడు మాత్రమే, ఏది 2500 గల ప్రొడక్ట్స్ మనము ఈ మూడు కేటగిరీలో మాత్రమే మనం తీసుకోవాలండి. అప్పుడు మాత్రమే ఈ ఆఫర్ అనేది అప్లికబుల్ అవుతుంది, అన్ని ప్రొడక్ట్స్కి అప్లికబుల్ కాదండి. సో ఇలా మనం తీసుకున్నట్లయితే మనకు 1 క్రాకరీ సెట్ మనకు ఫ్రీగా వస్తుంది. సో ఇందులో మనకి ఈ కాంబోలో 6 కప్స్ వస్తాయండి. సో ఇక్కడ మనకు ఇమేజ్లో కనబడుతుంది 6 కప్స్ వస్తాయి ప్లస్ 2 ప్లేట్స్. సో ఇక్కడ చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో. సో ఇవి మనకు అనేది ఈ రాఖీ ఫెస్టివల్ ఆఫర్ విధంగా మనకు కంపెనీ వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఇది నార్మల్గా మనం తీసుకున్నప్పుడు మనకి ఆఫర్ ఉండదు కాబట్టి సో ఈ ఆఫర్ని ఎవరు మిస్ చేసుకోకుండా యూజ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అండ్ దీనికి మనము టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏమున్నాయో ఇప్పుడు మనము క్లియర్గా తెలుసుకుందాము. సో ఫస్ట్ పాయింట్ వచ్చేసి this scheme is valid from 5th August 2024 until business month end or till stock loss at the billing center or location. So ఈ ఆఫర్ అనేది మనకు ఆగస్ట్ 5th నుండి స్టార్ట్ అవుతుందండి. అలాగే బిజినెస్ మంత్ ఎండ్ వరకు ఉంటుంది. అలాగే మనకు బిల్లింగ్ సెంటర్లు ఉంటాయి కదండి, అక్కడ స్టాక్ అయిపోయిన కూడా ఉంటుంది. The scheme is only valid on the repurchase of Mister of Milan, Velino, Skin Formula 9 products. So నేను చెప్పాను కదండి, ఇది ఓన్లీ రీపర్చేస్ వాళ్ళకి మాత్రమే ఇది అప్లికేబుల్ అవుతుందండి. And Mister of Milan, Velino, Skin Formula 9 ఈ మూడు కేటగిరీలో మాత్రమే మనం తీసుకున్నప్పుడు మాత్రమే ఈ ఆఫర్ అనేది అప్లికబుల్గా ఉంటుంది. The crockery set will not be replaced or return once purchased. So మనకి క్రాకరీ సెట్ ఏదైతే మనం గిఫ్ట్గా ఇస్తున్నారో అది అనేది మనకు ఒకసారి మనం తీసుకున్నామంటే మనకి రీప్లేస్మెంట్ చేయడం కానీ రిటర్న్ చేయడం అనేది మనకు అవకాశం అనేది ఉండదండి. And next point, this scheme is valid on both offline and online purchase. So ఈ స్కీమ్ ఏదైతే ఉందో ఇది మనకు ఆఫ్లైన్లో అండ్ ఆన్లైన్లో పర్చేస్ చేసిన వాళ్ళకు కూడా ఈ ఆఫర్ అనేది అప్లికేబుల్ అవుతుందండి. రెండింటిలో మనం తీసుకోవచ్చు ఎలాగైనా. And next point, this scheme cannot be clubbed with any other scheme. So ఈ స్కీమ్ అయితే వేరే ఏ స్కీమ్తోని క్లబ్ చేసలేదండి, ఇది సపరేట్గా ఉంటుంది.
And next point, choose the Mister of Milan or Velino product shades as per the availability in the respective branch or billing center. So మనము Mister of Milan or Velino product shades అనేవి మనము బిల్లింగ్ సెంటర్లో చూజ్ చేసుకొని తీసుకోవచ్చండి. And next point, this scheme is valid on repurchase in India only. So మనకి ఇది రీపర్చేస్ ఆఫర్లో మాత్రమే ఇది అప్లికబుల్ ఉంటుందండి. అండ్ ఇండియా వాళ్ళకి మాత్రమే ఈ ఆఫర్ని వర్తిస్తుంది. This offer is only for Vestige distributors. ఎవరైతే వెస్టీజ్లో డిస్ట్రిబ్యూటర్గా ఉంటారో వాళ్ళకి మాత్రమే ఈ ఆఫర్ అనేది వర్తిస్తుందండి. అండ్ ఈ ఆఫర్కి సంబంధించి కంపెనీకి అనేవి ఫుల్ రైట్స్ ఉంటాయండి. అలాగే మనకి ఏమన్నా క్వైరీస్ ఉన్నా, డౌట్స్ ఉన్నా సరే మనం ఇక్కడ ఒక toll free number and email ID ఉంటుంది. సో వీటి ద్వారా మనకి ఏమన్నా డౌట్స్ ఉన్నా సరే మనం క్లారిఫికేషన్ అనేది చేసుకోవచ్చు. ఈ విధంగా మనకు రాఖీకి ఈ అద్భుతమైన ఆఫర్ అనేది రిలీజ్ చేశారండి. సో ఇంత మంచి ఆఫర్ అనేది మనకు రాఖీ ఫెస్టివల్ సందర్భంగా మనకు రిలీజ్ చేశారండి. సో అందరూ దీన్ని వినియోగించుకోండి. అండ్ మరికొన్ని వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. మీరు మాత్రం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. Wish you wealth.